అందరికీ షలోం. ప్రార్థన. సర్వయుగములలో సజీవుడిగా ఉంటూ వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదోనాయ్, శాశ్వతుడైన తండ్రి, శ్రీమంతుడా, వాక్యమైన యెషువా మెస్సయ్య, విమోచకుడా, వాడైన రెండంచెల ఖడ్గమా, వనవృక్షములలో జల్దరు వృక్షమా, వర్తమాన కాలములో ఉన్న అదోనాయ్, వడై రానున్న యెషువా మెస్సయ్య, విశ్వాసమునకు కర్త, విజయం కలిగించే అదోనాయ్, విడువని ఎడబాయని ఎలోహిం, విస్తారమైన కృపగల అదోనాయ్, విశ్వసింహాసనాసీనుడా, విభుడా, విశ్వాసులకు రక్షకుడా, విజ్ఞాపనకర్త, వర్ధిల్లజేయువాడా, ఈవులనిచ్చు తండ్రి, విడుదల కలుగజేయు నాయకుడా, విజయశీలుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే కృపను మాకు అనుగ్రహించి మన సజీవ లెక్కలో ఉంచిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమును అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దినమెల్లని చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే, దినమెల్లని చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే, నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధనా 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 ఆరాధనా, నీ ప్రేమకై ఆరాధనా, నీ జాలికై ఆరాధనా, నీ ప్రేమకై ఆరాధనా, నీ జాలికై ఆరాధనా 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 ఆరాధన, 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 ఆరాధన.
మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దావీదు వారు తన కుమారుడైన సొలొమోనుతో ఈ విధంగా అంటున్నాడు, నా కుమారుడా సొలొమోను, ఎలోహిం వారు యెహోవా వారు హృదయమును పరిశోధించు వాడు. అంత మాత్రమే కాదు, ఆలోచనలను మన సంకల్పములను సరి కూడా ఆయన మరి పరిగణించువాడు, ఎరిగినవాడు. కాబట్టి నీవు నీ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అదోనే వారిని సేవించాలి. నీవు ఆయనను వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, కాబట్టి నేను నీకు అప్పగిస్తున్నటువంటి ఈ మందిర యొక్క ఆయన నివాసం, ఆయన పాదపీఠము నివాసముగా ఉండి చేయడానికి ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క మందిరమును నీవు హృదయపూర్వకంగా పనిని జరిగించుము అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి నేను ఎప్పటివరకు ఏర్పాటు చేసినటువంటి సిద్ధపరిచినటువంటి వస్తువులను, అంటే దీపస్తంభములను బంగారముతో, ప్రమిదములను, కెరూబులను, ధూపపీఠం, బల్ల, గిన్నెలు, ఇవన్నిటికి కూడా బంగారం అవసరమవుతుంది. కాబట్టి ఆ బంగారాన్నంతటిని ఇంకా వెండితో చేసే వస్తువులను, వెండిని కూడా నేను అప్పగిస్తూ ఉన్నాను. నాకు అదోనై వారి హస్తము, యావే వారి హస్తము నా మీదకి వచ్చి ఈ మచ్చుల పని అంతయు రాతపూర్వకంగా నాకు నేర్పించెను అనే మాటను ఇక్కడ సొలొమోనుతో తండ్రి అయిన తన తండ్రి అయిన దావీదు చెప్తున్నటువంటి సందర్భం. ఆమెన్.